S Y B C ప్రేక్షకులు అనగా శ్రీ యాదాద్రి భక్తి ఛానల్ ప్రేక్షకులకందరికీ కూడా శుభ ఆశీస్సులు తెలియజేస్తూ రెండు వేల ఇరవై నాలుగు జూన్ మొదటి వారం యొక్క కర్కాటక రాశి ఫలితాలండి. ఈ కర్కాటక రాశి వారికి మొదటి వారంలో ఎనిమిదింట శని, పదింట గురువు ఉండడం వల్ల అనుకున్నటువంటి ప్రతి పని అనుకు అవుతుంది అనేటువంటి పని నెరవేరకపోవడం, ఆలస్యం జరగడం కలుగుతుంది. అదేవిధంగా వీరికి వృధా ప్రయాస ఎక్కువ ఉంటుంది, అకాల భోజనం ఎక్కువ ఉంటుంది, సమయానికి భోజనం దొరకడం కూడా సమయానికి లభించదు. అదేవిధంగా విద్యార్థులకు కూడా ఆశించిన ఫలితం ఉండదు. వీరి గృహంలో కుటుంబ సభ్యులలో ఎవరికైనా అనారోగ్య లక్షణాలు కూడా ఈ జూన్ మొదటి వారంలో కలిగేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. మరి రియల్ ఎస్టేట్ వాళ్ళు పెట్టుబడి పెట్టకపోవడం చాలా మంచిది. కొత్త వెంచర్లు మాత్రం ఈ వారంలో చేయకపోవడమే మంచిది. అదేవిధంగా విద్యార్థులు, పారిశ్రామికవేత్తలు, వివిధ రంగాల వారికి, కర్కాటక రాశి వారికి ఒకటికి రెండు పర్యాయాలు ఆలోచన చేసి మాత్రమే ముందడుగు వేయాల్సినటువంటి తరుణము. ఈ కర్కాటక రాశి వారు నాగదేవతకు సంబంధించినటువంటి పారాయణం కానీ, పుట్టలో పాల్పోయడం కానీ, అదేవిధంగా రాహు పూజ చేయడం కానీ వాళ్లకు శుభ ఫలితాలు ఇచ్చేటువంటి అవకాశం ఉంది. వీరు ఏమాత్రం అవకాశం ఉన్నా దుర్గా మూలమంత్రాన్ని జపించినా, దుర్గాదేవి ఆలయాలను సందర్శించినా వీరికి ఫలితాలు కాస్త మెరుగ్గా వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ జూన్ మొదటి వారంలో కర్కాటక రాశి వారికి ఈ విధమైనటువంటి జాతకం రీత్యా ఈ విధంగా ఉంటుంది. కాబట్టి వీరు జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. వీరికి శని అష్టమందు ఉన్నందుకు రాహు కానీ దుర్గా పారాయణం వల్ల ఆ శని అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇది వారికి యొక్క మిశ్రమ ఫలితం. శ్రీ యాదాద్రి భక్తి ఛానల్ను ప్రజాబాహుళ్యంలోకి తీసుకెళ్ళి అందరు వీక్షించేలాగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ధర్మ సందేహాలు, జాతకాలు, వైద్య విధానము, మరి నీతి ఇవన్నీ కూడా అన్ని ప్రజలకు అందజేయాలని, తద్వారా శ్రీ యాదాద్రి భక్తి ఛానల్ విశేషమైనటువంటి ప్రజాదరణ పొందాలని మరొక్కసారి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారికి నమస్కరిస్తూ ఆ ఛానల్ వారికి మరొక్కసారి శుభ అభినందనలు తెలియజేస్తూ మీ మురుకుంట్ల రాజేశ్వర శర్మ. హరి ఓం తత్.